Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ పిల్లలకు సంబంధించి ఇంజనీరింగ్ సంబంధించిన ప్రతి సమాచారాన్ని వెంట వెంటనే ఇటు వాట్సాప్ గ్రూప్ల ద్వారా, వీడియోస్ ద్వారా మీకు తెలియజేస్తుంది. యూట్యూబ్ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రతిరోజు వచ్చే వీడియోస్ని మీరు చూసే అవకాశం ఉంటుంది. మరి వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయవలసిందే కూడా ఆస్పిరెంట్స్ని కోరడం జరుగుతుంది. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క మెసేజ్ చేరుతాయి. కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి మీరు వీడియో చూడండి అని తెలియజేస్తున్నాను. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, మీకు సంబంధించిన వారు, మీకు తెలిసిన వారు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేలా చేయండి. ఇది చాలా ఉపయోగకరమైన ఛానల్. ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మంచి సలహాలు ఇస్తూ వారికి టాప్ విద్యా సంస్థల్లో సీట్ రావడానికి ప్రయత్నం చేస్తుంది. మరి కేఆర్ mentership గ్రూప్స్ కూడా ఉన్నాయి. కేఆర్ mentership గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఈ mentership గ్రూప్స్లో జాయిన్ అయిన వారికి కంప్లీట్గా ఒక సంవత్సర కాలం పాటు పూర్తిగా గైడెన్స్ ఇస్తూ వారికి కాలేజీకి సంబంధించిన ఆర్డర్స్ ప్రియారిటీ, ఎప్పటికప్పుడు సమాచారం, కౌన్సిలింగ్ సమయంలో వారికి సంపూర్ణమైన సహకారం అందించి వెబ్ ఆప్షన్స్ ఫైనలైజేషన్ ఇచ్చి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు వచ్చేలా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. దీనికి గత 3 సంవత్సరాలుగా కొన్ని వేల మంది విద్యార్థులకు మనం సహాయం చేయడం జరిగింది. ఎంతోమంది విద్యార్థులు టాప్ విద్యాసంస్థల్లో సీట్లు పొందారు. ఈ సంవత్సరం ఆ సంఖ్య విపరీతంగా పెరిగింది. అటు ఐఐటీస్, NITs, triple ఐటీస్తో పాటు వివిధ ప్రైవేటు ఇంజనీరింగ్ విద్యా సంస్థలతో పాటు టీఎస్ఎంసెట్ లాంటి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించి ర్యాంకులు సాధించి ఇప్పుడు కౌన్సిలింగ్ కూడా మంచి వెబ్ ఆప్షన్స్ పెట్టడం వల్ల ఉత్తమమైన సీట్లు పొందగలుగుతున్నారు. మరి ఈరోజు మనం ఒక అప్డేట్తో ముందుకు వస్తున్నాం. చాలామంది పేరెంట్స్ నుంచి వస్తున్న ప్రశ్న ఇది. జనరల్గా మనకు జోసాకు సంబంధించి 4 రౌండ్స్ ముగిశాయి, మరొక రౌండ్ చివరి రౌండ్ మిగిలి ఉంది. మరి ఎంసెట్ సంబంధించి కూడా మనకు ఆటోమేటిక్గా కౌన్సిలింగ్ కూడా నడుస్తూ ఉంది. వెబ్ ఆప్షన్స్ మనం ఫిల్ చేస్తూ ఉన్నాము, చాయిస్ ఫిల్లింగ్ చేస్తూ ఉన్నాము. ఈ దశలో కొంతమంది పేరెంట్స్ ఇటు జోసా కౌన్సిలింగ్లో వారికి వచ్చిన సిఆర్ఎల్ ర్యాంక్ ప్రకారం కావచ్చు, లేదా కేటగిరీ ర్యాంక్ ప్రకారం కావచ్చు, జేఈ మెయిన్స్ ద్వారా జనరల్గా కొన్ని లోయర్ NITs కానీ లోయర్ ట్రిపుల్ ఐటీస్ కానీ దాంట్లో లోయర్ బ్రాంచెస్ అలాట్ అయిన అభ్యర్థులు మరి ఆ పర్సంటేజ్తో వారికి అక్కడ ఇంట్రెస్ట్ లేకుండా మరి ఇక్కడ వాళ్ళు ఎంసెట్లో కూడా వారికి ర్యాంకు రానట్లయితే లేదా ర్యాంక్ వచ్చిన వారు కూడా మరి ఏది మంచి ఆప్షన్ చెప్పండి సార్ అని కూడా అడుగుతున్నారు. అంటే లోయర్ NITs, లోయర్ ట్రిపుల్ ఐటీస్లు కన్నా మన టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలు ఏవైతే టాప్ 5 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయో ఫర్ ఎగ్జాంపుల్ జేఎన్టీయూ కావచ్చు, ఓయూ కావచ్చు, విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి కావచ్చు, సిబిఐటి కావచ్చు, వాసవి కావచ్చు, కేఎంఐటి లాంటి విద్యా సంస్థలు కావచ్చు. ఇలాంటి సంస్థలు మరి అక్కడ లోయర్ NITs, లోయర్ ట్రిపుల్ ITs, ప్రముఖంగా నార్త్ ఈస్ట్ స్టేట్స్లో ఉన్న ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్తో పోలిస్తే బ్రాండ్ పరంగా అటు ఎన్ఐటి కానీ ట్రిపుల్ IT కానీ బ్రాండ్ పరంగా ఓకే, దానికి మనం ముందు అటే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కానీ విద్యార్థి యొక్క ఇంట్రెస్ట్ని బట్టి, విద్యార్థి యొక్క హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూను కౌంట్ చేసుకొని అక్కడి వాతావరణానికి, ఫుడ్కి విద్యార్థులు సెట్ అవుతారా లాంటి విషయాలు కూడా తల్లిదండ్రులు ఒకసారి పరిశీలించాల్సిందిగా తెలియజేస్తుంది. ఎందుకంటే చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ కూడా అక్కడ అలాట్ అయిన వాళ్ళు వివిధ థర్డ్ రౌండ్లో కానీ ఫోర్త్ రౌండ్లో కానీ నార్త్ ఈస్ట్ స్టేట్స్లో ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్లో అలాట్ అయిన వాళ్ళు మరి ఎట్లా ఉంటుంది వాతావరణం అంటే, ఒక విద్యార్థి ఫ్రీగా ఉండే విద్యార్థికి, అంటే సొసైటీలో చొచ్చుకుపోయే విద్యార్థి ఎక్కడైనా రాణించగలుగుతాడు, ఎలాంటి వాతావరణంలో అయినా he will adjust. But కొంతమంది ముభావంగా ఉండే విద్యార్థులకు, కొంత ఇనిషియేషన్ తీసుకోలేని విద్యార్థులకు మరి అంత దూరం ఒకటి పక్కకు పెడితే అక్కడి వాతావరణం కానీ అక్కడి కండిషన్స్ కానీ కొంతవరకు మరి విద్యార్థిని ప్రభావం చూపుతాయా అనే విషయంపై కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి అదే అవకాశంతో మీకు వచ్చిన జేఈ పర్సంటేజ్తో ఆల్మోస్ట్ మీకు నార్త్ ఈస్ట్ స్టేట్స్లో మీకు సిఎస్సి కానీ, నార్త్ ఎన్ఐటీస్లో మీకు సిఎస్సి కానీ లోయర్ ఎన్ఐటీస్లో వస్తుందంటే మీకు మంచి పర్సంటేజ్ ఉండి ఉంటుంది. మేబీ 95 అబోవ్, 96 అబోవ్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇక్కడ బి కేటగిరీ ద్వారా తెలంగాణలోని టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలకు ప్రయత్నం చేయొచ్చు. మరి అదే బి కేటగిరీ కాకుండా ఎంసెట్లో కూడా మీకు మంచి ర్యాంక్ పొంది ఉంటే, అంటే ఎంసెట్లో కూడా మీకు ఈ టాప్ 5, టాప్ 6 విద్యా సంస్థల్లో, టాప్ ఇంజనీరింగ్ తెలంగాణ విద్యా సంస్థల్లో సీట్లు వచ్చే అవకాశం ఉన్నప్పుడు మీరు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీని చూజ్ చేసుకోవడంలో పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన దగ్గర ఉన్న టాప్ 5 ఇంజనీరింగ్ కావచ్చు, టాప్ 10 ఇంజనీరింగ్ కాలేజెస్ కావచ్చు, మంచి పర్ఫార్మెన్స్ కలిగి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కేఎంఐటి చూడండి, చాలా ఎన్ఐటీస్, చాలా ట్రిపుల్ ఐటీస్ని కూడా వెనక్కి నెట్టి ప్లేస్మెంట్స్ ఇస్తుంది. మరి విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి కాలేజ్ చూడండి, సిబిఐటి చూడండి, ఇవి కూడా ఆల్మోస్ట్ ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కావచ్చు, కొంత కాలేజ్ హిస్టరీ పరంగా కావచ్చు, కాలేజ్ అల్యూమిని పరంగా కావచ్చు, ఆల్మోస్ట్ చాలా వరకు ఈ లోయర్ NITs, ట్రిపుల్ ఐటీస్కు సమాన స్థాయిలో ఉంది. అంటే బ్రాండెడ్ పరంగా చెప్పట్లేదు కానీ ఇటు పర్ఫార్మెన్స్ పరంగా చూసుకున్నా, అటు ప్లేస్మెంట్స్ పరంగా చూసుకున్నా, ఇటు విద్యార్థికి ఒక మంచి ప్లేస్మెంట్ అందించడానికి ఇక్కడ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలు సిద్ధంగానే ఉన్నాయి, మంచి పర్ఫార్మెన్స్ కలిగి ఉన్నాయి. కాబట్టి ఇటు ఈ దిశగా కూడా పేరెంట్స్ ఆలోచించవచ్చు అని తెలియజేస్తున్నాను. అంటే ఎక్కడో పోయి మన పిల్లల్ని ఇబ్బంది పెట్టడం కంటే, అంటే వారికి ఖచ్చితంగా బ్రాండ్ పరంగా నేను ఇప్పటికీ I will prefer to NITs, IIITs. But అక్కడ మీకు కొంత సంశయపడ్డ వాళ్ళు, ఇక్కడ అవకాశం ఉన్నవాళ్ళు, ఎలాగో అవకాశం లేని వారికి there is no chance, you will join in lower or NITs or IIITs, there is no doubt. But ఇక్కడ ఎంసెట్ మంచి ర్యాంక్ వచ్చి ఉండి టాప్ 5Kలో కానీ, టాప్ 10Kలో కానీ, టాప్ 5-10 ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్లు వచ్చే అవకాశం ఉన్న విద్యార్థులు కావచ్చు, లేకపోతే జేఈ మెయిన్స్లో మంచి పర్సంటైల్ ఉన్న విద్యార్థులు కావచ్చు. ఇదొక అవకాశంగా మీరు భావించుకోవచ్చు. అంటే ఇక్కడ మనం చెప్పదలుచుకునేది ఏంటంటే తెలంగాణలో ఉన్న టాప్ 10 ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, టాప్ 5 ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఏ రకంగా చూసినా మంచి స్థాయిలో ఉన్నాయి అని చెప్పొచ్చు మనం. ఆల్మోస్ట్ కొన్ని కాలేజెస్ NITs, IIITs లెవెల్లో, అంటే నేను ఇక్కడ కాలేజ్ లెవెల్ను నేను కంపేర్ చేయట్లేను, కానీ ప్లేస్మెంట్స్ పరంగా చూస్తే అంతకంటే బెస్ట్ ప్లేస్మెంట్స్ ఇచ్చే టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి, ఇస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు రెసిషన్ నడుస్తూ ఉంది కొంతవరకు, అది ఇప్పుడిప్పుడే దాన్ని భవిష్యత్తులో అధిగమించే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పిల్లల్ని ఎక్కడో దూరం పెట్టి, అంటే వారు కొంతవరకు పిల్లలు అడ్జస్ట్ కాలేని పిల్లలు ఉంటారు, కొంతవరకు ఆరోగ్య సమస్యలు ఉన్న పిల్లలు ఉంటారు, కొంతవరకు ఏంటంటే ఫ్యామిలీతో బాగా బాండ్ అయిన పిల్లలు ఉంటారు. అలాంటి పిల్లల్ని ఓన్లీ ఎన్ఐటి, ఓన్లీ IIIT ఈ పేరుతో మరీ లోయర్ NITs, లోయర్ IIITస్లో లోయర్ బ్రాంచెస్కి పంపాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది ఇక్కడ క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ ఫోన్ చేస్తున్నారు, లోయర్ ఎన్ఐటి, లోయర్ IIITs బ్రాంచెస్కి వెళ్ళాలా, లేదా ఇక్కడ మాకు టాప్ 5 ఇంజనీరింగ్ కాలేజీలో ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ ఉంది సార్, ఇక్కడ రావచ్చా అనుకున్న విద్యార్థులకు ఇది ఒక అప్డేట్ అనే చెప్పొచ్చు. కాబట్టి మీరు ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. Easy, we will go for top 5 engineering college in Telangana state. They are good performance. మరి బ్రాండ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా go for NIT and IIITs only. ఎందుకంటే ఉంటుంది బ్రాండ్ విషయంలో మాత్రం మనకు వచ్చి మిస్ చేసుకున్నామని అనుకోకుండా ఫ్రీగా అడ్జస్ట్ అయ్యే పిల్లలకు అక్కడ జాయిన్ అయిపోవచ్చు. కాబట్టి మరి ఇప్పుడు ఎందుకంటే ఇది క్లారిటీ ఎందుకు ఇవ్వదలుచుకున్నానంటే, మరి ఇప్పుడు ఆల్రెడీ మన కౌన్సిలింగ్ కూడా చివరి దశలో ఉంది. ఇంకో 4 డేస్ అయితే ఎంసెట్ కౌన్సిలింగ్ కూడా ముగుస్తుంది. మరి కంప్లీట్గా మనం అక్కడ లోయరే పెట్టుకొని కూర్చుంటే ఇక్కడ ఎంసెట్కు మనం స్లాట్ బుక్ చేసుకోకుండా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకుండా ఉంటే మరి రేపు మనకు అక్కడ పిల్లలు మేము వెళ్ళలేము, ఆ కండిషన్కి ఆ వాతావరణానికి మేము అక్కడ ఉండలేము అని అనుకున్నప్పుడు మీకు ఇక్కడ ఆప్షన్ ఉండదు. అందుకోసమే మీకు కొంత ఇన్ఫర్మేషన్ ముందు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి త్వరలో మనకు బి కేటగిరీ అడ్మిషన్స్ కూడా రాబోతున్నాయి. జేఈ మెయిన్స్ ర్యాంక్ ద్వారా, జేఈ మెయిన్స్ సిఆర్ఎల్ ర్యాంక్ ద్వారా, జేఈ మెయిన్స్ పర్సంటేజ్ ద్వారా బి కేటగిరీ అడ్మిషన్స్ కూడా మీకు త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటికి కూడా మీరు కాలేజీల వారిగా అప్లై చేసుకోవచ్చు. మనం ఏవైతే ఒక 4 నుంచి 6 కాలేజెస్ ఉన్నాయో ఆ కాలేజెస్కి సెపరేట్గా అప్లై చేసుకుంటే మీకు సేమ్ అంటే ఫీజులోనే, కన్వీనర్ ఫీజులోనే మీకు ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక గుడ్ ఆపర్చునిటీ. లేదా ఎంసెట్లో మీకు మంచి ర్యాంకు 5K కానీ 10K కానీ బిలో ఉన్నట్లంటే మీకు ఆల్మోస్ట్ టాప్ 10 లోపు మీకు సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ వచ్చేవి ఉన్నాయి. 5000 బిలో వస్తే మీకు ఎట్లాగో టాప్ 5 లోపు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనిపై ఈ విషయంపై దృష్టి పెట్టాలని పేరెంట్స్ని కోరుతూ మరిన్ని వివరాలతో కేఆర్ గైడెన్స్ మీకు అందిస్తుంది. ఈరోజు lower NIT or IIIT versus top 5, 10 engineering college గురించి ఈ యొక్క వివరణ అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you, thank you and all.